పరస్పర సహకారంతోనే తెలుగు రాష్ట్రాల అభివృద్ధి సాధ్యమని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి, ఏపీ మంత్రి నారా లోకేష్ అభిప్రాయపడ్డారు. దావోస్లో రేవంత్ రెడ్డిని ఏపీ మంత్రి లోకేష్ కలిశారు. సీఎం రేవంత్ను శాలువాతో లోకేష్ సత్కరించారు. ఏపీ విద్యాశాఖలో చేపట్టిన సంస్కరణలు, IT ప్రగతి గురించి మంత్రి లోకేష్ వివరించారు. ఏపీ మోడల్ ఆఫ్ ఎడ్యుకేషన్ కోసం తీసుకుంటున్న చర్యలు, వస్తున్న ఫలితాలపై చర్చ సాగింది. తెలంగాణలో సాగుతున్న అభివృద్ధి, సంక్షేమ పథకాల గురించి సీఎం తెలియజేశారు. ముఖ్యంగా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో భాగంగా టాటా సంస్థ సహకారంతో తెలంగాణ రాష్ట్రంలో ఐటీఐలను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేశామని, స్కిల్ క్యాంపస్లుగా తీర్చిదిద్దిన ఐటీఐలను సందర్శించాలంటూ సీఎం కోరారు. కోట్లాది మంది దర్శించుకునే ములుగు జిల్లా వనదేవతల సన్నిధి మేడారం సమ్మక్క సారలమ్మ దేవస్థానం ఆధునీకరణ పనుల కోసం వందల కోట్లతో చేపట్టామంటూ వివరించారు.